ధర్మ విజ్ఞాన వైరాగ్య పరమైశ్వర్యశాలినః ఆనందతీర్థ భగవత్పాదాన్ వందే నిరంతరం. మధ్వమతము యొక్క నవరత్నములు. శ్రీ చంద్రికాచార్యులు వేదాంతం యొక్క ముఖ్య ప్రమేయాలు అయిన మధ్వ సిద్ధాంతము యొక్క నవరత్నాలను ఈ చిన్ని శ్లోకము ద్వారా సిద్ధపరిచారు. శ్రీమన్మధ్వమతే హరిపరతరః సత్యం జగత్ తత్వతో భిన్నః జీవగణా హరేరనుచరాః నీచోచ్చ భావంగతాః ముక్తిర్నైజ సుఖానుభూతి అమలా భక్తిశ్చ తత్సాధనం అక్ష్యాది తృతీయ ప్రమాణం అఖిలామ్నాయైక వేద్యో హరి. ఒక ముఖ్యమైన, చాలా గంభీరమైన దాన్ని మనము గుర్తుంచుకోవాలి. మధ్వమతే అనే మాట కేవలము మధ్వాచార్యుల సిద్ధాంతానికి సంబంధించినది మాత్రమే కాదు. ఇది చాలా విశ్వవ్యాప్తమైనది మరియు అర్ధగంభీరమైనది. ఇది వైదిక మతే అంటే ఈ మధ్వ సిద్ధాంతము వేదాలు ప్రతిపాదించిన సిద్ధాంతము. దీని ద్వారా మనకు తెలుస్తుంది, కేవలము మధ్వ సిద్ధాంతము మాత్రమే వేదాలకు సమ్మతమ సమ్మతమైన సిద్ధాంతము మరియు ఏ ఇతర వైదిక మతాలు వేద సమ్మతమైనవి కావు. కాబట్టి అంతిమంగా పైన పేర్కొనబడిన మధ్వ నవరత్నాలు వేద సమ్మతమైనవి, సత్యమైనవి మరియు వేదాలను అనుసరించే ఇతిహాస పురాణాలకు కూడా సమ్మతమైనవి ఈ మధ్వ నవరత్నాలు. బ్రహ్మాండ పురాణము ఈ విధముగా చెబుతున్నది. ఋగాద్య భారతం చైవ పంచరాత్రం అథాఖిలం మూల రామాయణం చైవ పురాణం చైతదాత్మకం యే చ అను యే చ అనుయాయినస్తేషాం సర్వే తే చ సదాగమాః దురాగమస్తదన్యే యే తైర్న జ్ఞేయో జనార్దన జ్ఞేయే ఏతే సమాయుక్తే భక్తిమద్భిః సునిష్ఠితైః. న చ కేవలతర్కేణ నాక్షజేన న కేనచిత్ కేవల ఆగమైక విజ్ఞేయో భక్తిరేవ న చాన్యథా ఇతి బ్రహ్మాండే. బ్రహ్మాండ పురాణంలో సదాగములు సదాగమములు మాత్రమే యథార్థ తత్వజ్ఞానాన్ని అందిస్తాయి. ఆ సదాగమములు ఈ క్రింద ఇవ్వబడ్డాయి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, మహాభారతము, పంచరాత్రములు, మూల రామాయణములు. ఈ పై వాటికి విరుద్ధము కాని పురాణాలు మాత్రమే సరియైన యథార్థ జ్ఞానాన్ని ఇచ్చే శాస్త్రాలు. వీనికి విరుద్ధమైనదే ఏదో అది ఏ విధంగానూ ప్రమాణము కాజాలదు. అవి అపభ్రంశ గ్రంథాలు. సత్యాన్ని వీటి ద్వారా తెలుసుకోలేము. ఈ గ్రంథాలు ఆ నారాయణుణ్ణి తెలుపలేవు. ఈ పైన పేర్కొనబడిన సదాగమాలను నిరంతరము చదవడం ద్వారా భక్తులు వారి యోగ్యతను బట్టి ఆ నారాయణుణ్ణి భక్తితో తెలుసుకోగలరు.
నారాయణుణ్ణి కేవలము ప్రత్యక్షము లేదా అనుమాన ప్రమాణము లేదా ఇతర ఏ విధ ఏ విధంగా అయినను మనము తెలుసుకోలేము. కేవలము ఆగమ ప్రమాణము ద్వారానే భక్తులు భక్తితో ఆ నారాయణుణ్ణి తెలుసుకోగలరు. మరి ఏ ఉపాయము లేదు. ఈ అన్ని సదాగమాల సదాగమాలలో శ్రీహరి సర్వోత్తము సర్వోత్తముడు అని పునఃపునః ప్రతిపాదించాయి. శ్రీహరి సర్వోత్తముడు అని ద్వైత సిద్ధాంతము చెబుతుంది మరియు ఇతర వైదిక మతాలు కూడా వేరే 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 వారు సర్వోత్తములు అని చెబుతున్నాయి. వారు కూడా సత్యమే చెబుతున్నారు అని భావించరాదు. ఎందుకంటే ఇతర వైదిక మతాలు చెప్పేది తప్పు మరియు శాస్త్ర ప్రమాణములు కావు. ఉదాహరణకు పాశుపత ఆగమాలను తీసుకుంటే వారి సిద్ధాంతము సదాగమాలకు సమ్మతిగా ఉండదు. కాబట్టి అవి దుష్టమైనవి, అప్రామాణికము మరియు సరి అయినవి కావు. కాబట్టి శివుడు, గణపతి, స్కందుడు మరియు ఇతరులు సర్వోత్తము సర్వోత్తములు కారు సదాగము సదాగమాల ప్రకారము. వారు ఈ ప్రతిపాదించిన ప్రతిపాదించిన చేసే ముందు ప్రతిపాదన చేసే ముందు వారు వారి శాస్త్రాలను ప్రామా ప్రామాణికత ఉందని నిరూపించాలి. శైవాగమాలు మరియు లేదా పాశుపత ఆగమాలు అప్రమాణికములు. ఎందుకంటే అవి వేద సమ్మతమైనవి కావు మరియు అవి వేద విరుద్ధమైన సిద్ధాంతాలు. పరీక్ష లేదా మార్గదర్శనము ఏమనగా ఏ సిద్ధాంతమైనా అపౌరుషేయ వేదాల సమ్మతమైనవిగా ఉండాలి. ఈ విషయాన్ని శాస్త్రాలు చాలా చోట్ల ఉద్ఘాటించాయి. ఇంకో ప్రమాణము ఈ క్రింది విధంగా ఉంది. ఋగ్ యజుర్ సామ అథర్వశ్చ భారతం పంచరాత్రకం మూల రామాయణం చైవ శాస్త్రమిత్యభిధీయతే యశ్చానుకూలమేతస్య తత్ శాస్త్రం ప్రకీర్తితం. అతో అన్యో గ్రంథ విస్తారో నైవ శాస్త్రం కుర్వ కువర్ కువర్త్మః తత ఇతి స్కాందే. ఈ స్కంద పురాణము చెప్పిన విషయము ఇంతకు ముందు ఉల్లేఖించిన బ్రహ్మాండ పురాణములో పురాణముతో సరితూగుతుంది. కాబట్టి మధ్వమతే అనే పదము వైదిక మతే అంటే ఈ ద్వైతమతము పూర్తిగా వేద ప్రమాణము మరియు ఇతర సదాగమాలకు ఏ విధంగా విరుద్ధమైనది కాదు. కాబట్టి కేవలము ద్వైత సిద్ధాంతము మాత్రమే వైదిక మతము ఘంటాపథంగా మరియు ఇతర వైదిక మతాలు వేదానుకూలమైనవి కావు. ఈ పునాది ఆధారంగానే చంద్రికాచార్యులు మధ్వ సిద్ధాంతం యొక్క నవ ప్రమేయాలు శ్లోకాన్ని రచించారు. ఆ నవరత్నాలు ఏమనగా హరిపరతరః శ్రీహరి సర్వోత్తముడు మరియు అన్ని విషయాలలో శ్రీహరియే సర్వోత్తముడు. కేవలము హరి మాత్రమే సర్వోత్తముడు. రెండోది సత్యం జగత్. అన్ని కోణాలలో ఈ చరాచరమైన ఈ జగత్తు సత్యమైనది. ప్రపంచ అనే పదము జగత్ అనే పదముకు పర్యాయ పదము. ప్రపంచ అనగా ప్రకృష్టమైన పంచభేదాలతో కూడుకున్నది అని అర్థం. ప్రకృష్ట పంచభేద విధ పంచభేద విధ భేదాః ప్రపంచః. ఈ పంచభేదయుతమైన ప్రపంచము నిత్యమైనది మరియు సత్యమైనది. ఈ పంచభేదాలు నిత్యమైనవి మరియు సత్యమైనవి. మూడోది తత్వతః తత్వతో భేదః. ఈ పంచభేదాలు సత్యమైనవి మరియు ప్రాథమికమైనవి, ఫండమెంటల్. ఎలాంటి వ్యవహారిక ఎలాంటి వ్యవహారిక సత్యము లేదు. కాబట్టి ఇతర వైదిక మతాలు వారి సౌలభ్యము కోసము ఇలాంటి పదాలను ఉపయోగిస్తారు, కానీ అవి అప్రామాణికమైనవి. నాలుగోది జీవగణాః హరేర్ అనుచరాః. జీవులు అన్ని విధాలు ఆ భగవంతుని మీద ఆధారపడి ఉన్నారు, అన్ని కాలాలో కాలాలలో అన్ని వ్యవస్థలలో. ఐదోది నీచోచ్చ భావంగతః జీవగణాః. జీవులు లేదా జీవుల సమూహము సహజ సిద్ధంగా తారతమ్యమును తారతమ్యానుగుణంగా నీచము ఉచ్చముగా ఉంటారు. ముఖ్యంగా జీవులు త్రివిధములు. ఆరోది ముక్తిర్ నైజ సుఖానుభూతి. ముక్తి అనగా జీవుని యొక్క స్వస్వరూప ఆనందాన్ని అనుభవించడమే. ఏడోది అమలాభక్తి భక్తిశ్చ తత్సాధనం. ముక్తికి కారణము శ్రీహరి పైన నిర్వాజ్యమైన నిర్వ్యాజమైన శుద్ధ భక్తి. ఇక్కడ చ అనే శబ్దము చాలా ముఖ్యమైనది. ఇది భగవంతుని యొక్క ప్రసాదము చాలా ముఖ్యమైనది అనే ప్రమేయాన్ని సూచి సూచిస్తుంది. ఈశ్వర ప్రసాదము చాలా ముఖ్యమైనది ముక్తికి. అక్షాది తృతీయ ప్రమాణం హి. నిజమైన ప్రమాణములు కేవలము మూడే జ్ఞానానికి: ప్రత్యక్షము, అనుమానము మరియు ఆగమ ప్రమాణాలు. తొమ్మిదోది అఖిలామ్నాయిక వేద్యో హరిః. అన్ని వైదిక వాగ్మయాలు కేవలము శ్రీహరినే ప్రబోధిస్తాయి, ముఖ్యంగా మరియు ప్రాథమికంగా. కేవలము ఆగమాలు మాత్రమే శ్రీహరిని తెలిపే సాధనాలు. శ్రీకృష్ణార్పణమస్తు.